పుస్తకాల శ్రద్ధ లేని వాళ్ళు లేదు శ్రంధలేదు ఇదిగో ఆడపిల్లలకి ఇంత చదువులు వద్దు అంటే విన్నారా కాలేజీలని కాకరకాయని దాని ఇష్టం వచ్చాడు విస్తర్ విడిగా విప్పారు అమ్మాయి గారు ఆడింది అంటే పాడింది ఏమొచ్చింది ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కాదు ఇక ముందు రాబోతోంది అప్రతిష్ట అమ్మాయి గారు చేసే పనులకి ఏనాడో ఒకనాడు ఊరంతా మన ముఖానికి నాన్న ముగిస్తారు ఊరందరూ కదా ఇదిగో చూడండి మీ ముద్దుల పూత ప్రియమైన రాధ ఆనాడు తియ్యగా రెండు మాటలు చెప్తావు అవి నా హృదయంలో నాటుకుపోయాయి ఆనాడు ముద్దు ముద్దుగా చిరునవ్వు నవ్వావు అది నా జీవితానికి పువ్వుల అయింది నీ అనుగ్రహం దాని పుస్తకాలు దొరికింది ఇప్పటికైనా నా మాటలు చెవి చెక్కుతాయానికి తెలుస్తుంది ఆడపిల్లల మంచి బాధ్యత మగవాళ్ళకి మీకేం తెలుసు అదేరా మన రాధ ప్రేమటెట్టింది ప్రేమటప్ప వయస్సు వయస్ ఉంది అందులో కాలేజ్ చదువు కాలేజ్ హ్యాండ్ రైటింగ్ బాగుంది పుర్రాలు కూడా నీట్గా ఉండాలి మంచి భాష రాశాడు మేము చదువుకునే రోజుల్లో ఏమాత్రం తెలియదు ఎక్కడిది పైకొస్తాడు రాజు ఎక్సైటెడ్ అయితే బాబు ఇటువంటి ప్రేమ కలాపాలలో పుర్రాళ్ళను మనం ఈడ్చి రచ్చకెక్కించామంటే వాళ్ళు రెచ్చిపోయి నెచ్చి కూర్చుంటారు తర్వాత అమ్మ లేదు నాన్న లేదు ఇంట్లో నుంచి తుర్రు అందుకని

నీతో కొన్ని విషయాలు మాట్లాడాలమ్మా చూడమ్మా నీకంత నేను ఎన్నిటినో ఎందరినో ఎదుర్చి నన్ను చదివిస్తున్నాను ఆడపిల్లని ఇలా ఒంటరిగా కాలేజీకి పంపడం మన వంశంలో ఇంతవరకు ఎవ్వరూ చేయని నేను చేస్తున్నానంటే దానికి కారణం నీమేదోన్న నమ్మకం మన పరువు పచిష్టలకు భంగం కలిగించే పని ఏది నువ్వు చేయవనే గేషాలు అవునంటావా మరి ఆ విశ్వాసం ఆ నమ్మకం ఉన్నపిండి ఒక్కసారి చెదిరి చిన్నాధీనం నేను ఇంకా వలన చెప్పమ్మా ఎన్నడూ ఏమిడుతున్నాను ఇప్పుడు ఏం జరిగింది ఇప్పుడు జరిగిందనే కాదమ్మా రేపు జరగదనే ఉంది జరగదు ఉరకలు వేసే వయస్సు ధాగ్యం తట్టుకోవడం ఎవరికైనా కష్టం కానికై ఒక్క మాట మనది వెలుగుటి వారి ఉంది మన తాత ముత్తాతలు ధర్మప్రభువులు మాత్రమే కాదు సత్సాంప్రదాయాన్ని వాళ్ళు వాళ్ళ రక్తం ఇంకా మనలో ప్రవహిస్తుంది అది కలుషితమై కళంకితమైపోయే దుర్గతి కలిగింది తల నుంచి ఊరుకోవడం కంటే మరణించడం అవ్వదు నాన్న తల్లి నాన్న నీకు నా మీద నమ్మకం లేదా నిన్ను నమ్మకపోతే నన్ను నేను అవమానించుకోవడం కానీ నాన్న ఏనాడో మన వంశానికి సాంప్రదాయానికి కళంకం తెచ్చే పని ఏది చెయ్య నాన్న నన్ను నమ్మండి నేను మీ బిడ్డ నాన్న మీ బిడ్డ నా …and that his oar shoes had been removed. At first, he was pleased with the discovery, …hoping that it might be the forerunner of his release. Sir! Evoi? You know, right? Yes, I got a message. I want to go out. All right. go! Oh. Thank you! Oopana, na. bittin da? Yevon dira? Chapparaan? Ababa! Chapparaan dhonde! Idi meek imman aru babu. Yevdu di? Lauletre na? Ha, tundra padekan di. Ye di? Vakka sarei kaļu అబ్బా త్వరగా ఎవరా ఇస్తున్నాగా రాదా ఇస్తారా లవ్ లెటర్ ఇట్లాంటి పనులు చేసావంటే నీ పోలీలు ఎవరేస్తాను ఇంకా ఉండండి సార్ కొంచెం ఉండండి పళ్ళు కదిలి కళ్ళు బయలుదమ్మాయి ఏ వినపడం లేదు కనపడడం లేదు అవును ప్రేమ పైత్యం ముదిరి మొగ్గలేస్తుందని విన్నాను ఒళ్ళంతా ఏం తిమ్మిరిగా ఉంటా ఆమె పేరు పెదవుల మీద కదిలితేనే సార్ పాదాల దగ్గర నుంచి తల వరకు ఒకటే తిమ్మిరి తిమ్మిరి వాళ్ళు రాలగొడతాను ఎందుకు సార్ ఒక పక్కన ఆల్రెడీ రాలిపోయి ఉన్నాయిగా రెండో పక్క అలాగే ఉన్నాయిగా కళ్ళు మూసుకో ఎందుకు ఒకసారి మీ అమ్మానాన్ని తలుసుకో వై రెడీ వన్ టూ త్రీ తల్లి పేరు జాస్తి జగన్నాథరావు గారు తల్లి పేరు వచ్చే అచ్చమాబా ఇక మీరు కొట్టండి జగన్నాథరావు జగన్నాథ మీ నాన్నగారు నాన్నగారు మర్తుకున్నాం మీ ఆస్తి చిరసంత పది లక్షలు కానీ నా ప్రేమధనం ముందు అదంతా ఒక అంత స్ట్రాంగ్ గా ప్రేమించడం అనే ఉద్దేశం ఏంటి ఇప్పుడు వద్దు సార్ నా ప్రేమ చాలా పవిత్రమైంది పెళ్లి చేసుకోవడమే నా ఉద్దేశం పెళ్ళ ఆ అమ్మాయి జమీందారు పిల్ల అంత తేలిక కాదు ఎంత బరువైన పర్వాలేదు నా ప్రాణం మన ఇస్తాను ప్రాణం నాన్ సెన్స్ ప్రేమ కోసం ప్రాణాలు ఇవ్వటం పాత పద్ధతి ఈ రోజుల్లో ప్రాణాలు గుడి ఎక్కడ ఇస్ చీప్ చేపట్టని మొక్క తన కంగేస్ మీరెవరు కానీ చాలా ఫన్నీగా మాట్లాడుతున్నారు మీరు మ్యారేజ్ బ్రోకరా